నమస్తే అండి. ఇవి పనాసా మామిడికాయలండి. ఓ నెల ముందు నుంచి మాకు అప్పుడు ఒక 100 కిలోలు అలా వచ్చాయి. ఇంకా కాపు పూర్తిగా పెట్టలేదు. ఇవి వచ్చేసి పనాసా కాయలు సంవత్సరంలో 2-3 సార్లు కాస్తాయి. బాగా గుండుగా గట్టిగా ఉంటాయి. మామూలు చట్నీ కాయలు పుల్లగా ఉంటాయి. ఈ కాయలు వచ్చి సంవత్సరంలో 2-3 సార్లు మనము పంట పెట్టినంత తీసినంత వస్తాయండి. ఇంకా 2 సంవత్సరాలు పూర్తయిన చెట్లు ఇవి. ఇవి ఆల్రెడీ సంవత్సరం కిందట ఒకసారి మామూలుగా చిన్నగా తక్కువగా కాశాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అంతకు మించే వచ్చాయి. ఈసారి ఇంకా మళ్ళీ ఇంకో కాపు పూర్తిగా వాడు పెట్టి పెట్టాలని చూస్తున్నాము. అయితే కాయలు వస్తే మాత్రం ఇలా గుత్తులు గుత్తులు వస్తాయండి ఈ చెట్లు. కాయలు మనము వాడు పెట్టకపోయినా ఇంత మాత్రం వస్తాయి. కానీ చెట్టు చెట్టు రావు. వాడు పెడితే అన్నీ ఒకసారి పూతకు వస్తాయి. ఈసారి అయితే మేము పెట్టలేకపోయాము. ఈ పనాస చెట్లల్లో ఈ ఒక్క చెట్టు వేరుగా వచ్చిందండి. ఇది దీని పేరైతే నాకు తెలీదు. కాయ అయితే బాగా పుల్లగానే ఉంది. చాలా లావు బాగా ఊరిందండి.
చూపి పట్టుకోండి.
పెద్దగా అయిపోయింది కాయ. ఈ కాయని ఏమంటారో తెలీదు.
కోస్తున్నా.
నేనైతే తీపి కాయ ఏమో అనుకున్నా, కానీ తెంపుకెళ్ళి ఇంట్లో చూశాక, ఇంటికి తీసుకెళ్ళాక అది
కొయ్యొద్దు.
ఆ చెట్టు కూడా నీ దాంట్లో పీకినాం కానీ మా దాంట్లో లేదు కదా.
కూడా పుల్లగా ఉందండి కాయ. మరి ఆ కాయని ఏమంటారో తెలియదు. నేను కొబ్బరికాయ ఏమో అనుకున్నాను, తీపికాయ అనుకున్నా.
ఆ చెట్టు
ఇది చూడండి, ఇవి ఎక్కువ పెద్ద
పట్టుకో, కింద కూర్చో.
కింద పట్టుకున్నాను.
చెట్లు అప్పుడే అవ్వలేదు, కానీ అవ్వడం కూడా పూర్తి పెద్ద చెట్లు ఏమి అవ్వవు, ఇవి మిడిల్లో ఉంటాయి.
దగ్గర.
చూడండి గుత్తులు గుత్తులు. ఒక చెట్టుకు 3-4 గుత్తులు ఉంటాయి. ఈ చెట్టుకైతే 50 కాయల వరకు ఉన్నాయండి.
అట్లా ఆ కాయలు కూడా.
చూడండి, ఈ గుత్తులే కాకుండా అక్కడోటి అక్కడోటి కాయ కూడా ఉన్నాయి మళ్ళీ. చాలా విపరీతంగా కాస్తుందండి కాయటం అయితే. కాకపోతే పెద్దవైనవన్నీ తీసేస్తుంటే చిన్నవి మళ్ళా పెద్ద అయ్యే అవకాశం ఉంటుంది. గుత్తులు అలాగే ఉంటే అన్నీ పెద్దవి అవ్వకనే కలర్ వచ్చి రాలిపోతాయి. కొంచెం పెద్ద పెద్దగా అయినవన్నీ మనం తీసేస్తుండాలండి కాయలు. అన్ని గుత్తులు ఒకటే సైజు లావు అవ్వాలంటే ఊరలేవు కాయి. ఇవి ఒక 50 కాయలు తెంచాము ఈ చెట్టుకే. ఇలా అక్కడక్కడ మాకు 100 చెట్లల్లో ఒక 20 చెట్లే వచ్చేసి ఉంటాయి కాపు. అయినా ఒక 100 కిలోలు అలా తెంచాము ఈసారి, Unseasonలో వచ్చాయి. నెక్స్ట్ జూన్ నుంచి పెడితే Unseasonలో మంచి రేట్ వస్తాయి అనుకుంటున్నాము. ఇవైతే మామూలు బేనీస్ కాయలండి. ఇవి 4 ఇయర్స్ చెట్లు. ఈసారి కాపు పెట్టాల్సింది, కొంచెం మేము వాడు పెట్టలేక పోయామని చెప్పా కదా, తోటకి ఎక్కువ రాలేకపోయాము కొన్నాళ్ళు. ఇంట్లో పెళ్ళి ఉందా, తోటకి ఎక్కువ రాలేకపోయాం కాబట్టి వాడు పెట్టలేకపోయినాం. అన్ని చెట్లతో పాటు నీళ్ళు వెళ్ళాయి వీటికి కూడా, అందుకే ఎక్కువ పూత రాలేదు. లైట్గా వచ్చాయి కొన్ని చెట్లు. ఇవి ఒక 12 చెట్లు ఉన్నాయి బేనీస్ చెట్లు, పెద్దవేనండి.
చూడండి, పూత వచ్చినా నీళ్లు పెట్టడం వల్లనో ఏమో రాలిపోయింది. పూత వచ్చాక నీళ్లు పెట్టకూడదు ఎక్కువ. అన్నిటితో పాటు నీళ్లు పోయి వీటికి కూడా మామూలు డ్రిప్ వేసేసింటాం కదండి.
ఈడ తేనె ఉంది.
చూడండి అక్కడ తేనె పట్టు. మామూలు మనం మందులు తక్కువ కొడుతుంటాము, అందుకు తేనె పట్టు లేకపోతే మందులు కొడితే తేనె పట్టు ఉండదండి. ఈ కాపు టైంలో తేనె పట్టు కూడా వస్తుంది.